ఈ రోజు ఆదోని నియోజకవర్గంలోనూ పూర్తిగా మరి ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నారు. మీరు ఇద్దరు కలిసి దాదాపు ఇంతకు ముందు కూడా పూజ చేసినారు. అది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. మరి ఎలక్షన్లు వస్తున్నాయి, ఎలక్షన్ల కోసం వాళ్ళు మరి ఇవన్నీ ఆరు టర్ములు అయింది. ఇంతవరకు కూడా ఇద్దరు బైపాస్ గురించి ఎవరు మాట్లాడలేదు. అసలు అభివృద్ధి అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి తప్ప మరి తెలుగుదేశం ప్రభుత్వం అయితేనేమి, వైఎస్ఆర్ ప్రభుత్వం అయితేనేమి చేసిందంటూ శూన్యము. పోటీ పడి ఇద్దరు పోటీ పడి అభివృద్ధి గురించి మాట్లాడాలి కానీ మరి కూడా చేతి తుడుచుకునేదానికి కూడా అవకాశం లేకున్నట్ల మరి ఆదోని చరిత్రలో మరి ఇటువంటి దురదృష్టకరమైన సంఘటన లేనే లేదు.
ఈ వ్యక్తిగత దూషణలను ఇడిచి ఆదోని అభివృద్ధి గురించి ఆలోచించండి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాలే తప్ప, గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఇండ్లే తప్ప ఇప్పుడు వరకు జనాలు మీరు చేసింది ఏమి? జరగాలి ఇచ్చినాం, అభివృద్ధి ఏం చేసినావు? స్కూల్ రంగు కొడితే అయిపోయింది, వేకెన్సీలు ఏడ భర్తీ చేసినావు? ఊరికే వాళ్ళు నామమాత్రంగా ఏదో పథకాలు ఇచ్చినాం, పథకాలు ఇచ్చినాం, పథకాలు ఇచ్చినాం. పథకాలతో పథకాలు ఏ గవర్నమెంట్ ఇచ్చిందే అది. మీరు ప్రత్యేకంగా ఏమి ఇచ్చినారు? ఇప్పుడు గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రత్యేకంగా పక్కా ఇల్లు ఇచ్చింది, మీరు ఎక్కడ ఇచ్చినారు? తెలుగుదేశం గవర్నమెంట్ కట్టిన ఇల్లు ఇచ్చాకే మీరు ఇంకా పైన కింద అవుతున్నారు. డీడీలు కట్టిన వాళ్ళ పరిస్థితులు ఏమి?